ఇక ఆంధ్రజ్యోతికి సంబంధించిన తెలంగాణ కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఇక చేసి చూపించాం, రెండు లక్ష రెండు లక్షల రుణమాఫీ హామీ నెరవేర్చాం, హరీష్ సిగ్గుంటే రాజీనామా చెయ్యి అంటూ సీఎం వ్యాఖ్యానించడం జరిగింది. ఇక ఖమ్మం జిల్లా వైరా బహిరంగ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రసంగించడం జరిగింది. ఇక ప్రాజెక్టులపై ఎక్కడన్నా చర్చకు మేము సిద్ధం, మీరు మీరు మరి మీరు బీఆర్ఎస్ నుంచి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావుతో ఎవరు వస్తున్నారు? గోదావరి కృష్ణా జలాలలో రాష్ట్రానికి సస్యశ్యామలం చేస్తాం, ఫోర్ పాయింట్ ఫైవ్ లక్షల మంది ఇందిరమ్మ ఇళ్లు నిర్మాణానికి త్వరలో ప్రారంభిస్తాం, ప్రజలు అండంగా నిలిస్తే బీఆర్ఎస్ బీజేపీ బొంద పెడతాం. ఖమ్మం జిల్లా వైరా బహిరంగ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. భద్రాద్రి జిల్లా పుసుగూడెంలో సీతారామ పంప్ హౌజ్ ప్రారంభం, పాల్గొన్న భట్టి విక్రమార్క, తుమ్మల ఉత్తమ్ పొంగులేటి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం. వైరా రుణమాఫీ, తెలంగాణలో రైతులు రుణమా విముక్తి స్వేచ్ఛ వాయువుకు పిలుస్తున్నారు. లోక్సభ ఎన్నికల సమయంలో ఖమ్మం జిల్లా గడ్డపై నుంచి ఆగస్టు పదిహేను నాటికి రెండు లక్షల రుణమాఫీ చేసని చూపుతామని వేగం చెప్తే మేం చెప్తే చేయలేరని మాజీ మంత్రి హరీష్ రావు సవాల్ చేసిండు. మేము మాట నిలబెట్టుకుంటే రాజీనామా చేస్తానని చెప్పిండు. ఇప్పుడు మేము పూర్తిగా మాఫీ చేసాం, వెంటనే హరీష్ రావు రాజీనామా చేయాలి. నేను సీఎం రేవంత్ రెడ్డి డిమాండ్ చేశాను. సిగ్గు శరం లేకుండా విమర్శలు చేస్తున్న హరీష్ చీము నెత్తురు ఉంటే రాజీనామా చేయాలన్నారు. సిద్దిపేటలో మళ్ళీ ఎలా గెలుస్తాడో చూపిస్తామన్నారు. రాజీనామా చేయకపోతే ఎట్లో దూకా ఎట్లో దూకాలని అప్పుడు సిద్దిపేట పట్టిన చీడ పీడ వదులుతుందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ బీజేపీలో బొంద పెట్టడం ఖాయమని ఆ సంగతి మాకు చూసుకుంటామన్నారు. ప్రభుత్వానికి అండగా నిలువని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. సీతారామ పంప్ హౌజు మోటారు ప్రారంభోత్సవం సందర్భంగా ఖమ్మం జిల్లా వైరాలో గురువారం సాగుకు జైవం రైతుకు ఊతం బహిరంగ సభలో సీఎం రేవంత్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. అంతకుముందు భద్రాద్రి జిల్లాలో పుసుగూడెంలో సీతారామ ప్రాజెక్టు ఆయన ప్రారంభించారు. వైరాలో మాట్లాడుతూ ఈ సభలో మొత్తం రెండు లక్షల రుణమాఫీ రైతులను రుణాలని రైతులకు ముప్పై వేల కోట్లు మాఫీ చేసినట్లు ప్రకటి ప్రకటించడం జరిగింది. ఇక రుణమాఫీపై రైతులు ఇరవై రెండు లక్షల మందినా పదిహేడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్లు సరిపోతాయా? మీరు రుణమాఫీ పచ్చి అబద్ధం, రైతు ద్రోహమే కాదు దైవ ద్రోహానికి పాల్పడ్డ రేవంత్ అన్నట్టు హరీష్ రావు ఇక్కడ కౌంటర్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక ఫ్యూచర్ స్టేట్గా తెలంగాణ సకల జనులు సుఖాశాంతులతో సుఖశాంతులతో శోభిల్లి రాష్ట్రంగా మారుస్తాం. విశ్వవేదికపై తెలంగాణ బ్రాండ్, రైతు కూలీలకు త్వరలో పన్నెండు వేలు. గోల్కొండకు స్వాతంత్ర వేడుకలో సీఎం రేవంత్ రెడ్డి, ఢిల్లీ సీఎం ఇక ఢిల్లీకి సీఎం రేవంత్ రెడ్డి నేడు సోనియా రాహుల్తో పాటు కాంగ్రెస్ అగ్రనేతలతో భేటీ. పీసీసీ చీఫ్ మంత్రివర్గ విస్తరణపై నామినేట్ పదవులపై చర్చ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది మనం చూస్తున్నాం.
ఇక ట్రిబుల్ ఆర్ మరో కీలక అడుగు, అటవీ భూములను బదులుగా అటవీ అటవీతర భూములు, మహబూబాబాద్ రాష్ట్రం నూట అరవై ఎకరాలు కేటాయింపు, ట్రిబుల్ ఆర్ ఉత్తర భాగం నిర్మాణానికి మార్గం సుగమం, త్వరలో కేంద్ర అటవీ శాఖ అనుమతులు అవకాశం అన్నట్టు ఇక ట్రిబుల్ ఆర్ గురించి ఒక అప్డేట్ అనేది ఇవ్వడం జరిగింది. ఇంకా లౌకిక పౌరస్మృతి రాజ్యాంగ కర్తల నుంచి సుప్రీంకోర్టు వరకు డెబ్బై ఎనిమిది ఏళ్ళు కోరుకున్నదే అన్నట్టు నరేంద్ర మోడీ ఇక్కడ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఆయన ప్రసంగించడం జరిగింది. ఇక ఇప్పుడు మతపర సివిల్ కోడ్ను మార్చాలి, ఒకే దేశం ఒకే ఎన్నికలు నేటి అవసరం. ఇక బంగ్లా హిందువుల కోసం భారత్లో కలకం కలత, మహిళలపై అఘమత్యాలు బాధ బాధిస్తున్నాయి. ఇక వేగం వేగంగా జరిపే దుర్యప్త దర్యాప్తుతోనే జనం నమ్మకం. వచ్చే ఐదేళ్లలో కొత్తగా డెబ్బై ఐదు వేల మెడికల్ సీట్లు, వైద్య విద్యం కోసం ఇక విదే విదేశాలకు వెళ్ళక్కర్లేదు. స్వాతంత్ర దినోత్సవ సందర్శంలో ప్రధానమంత్రి సారీ ప్రధాని మోడీ ప్రసంగించడం జరిగింది. ఇక దేశానికి లౌకిక పౌరస్మృతి అవసరమని కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉద్ఘాటించారు. ఇప్పుడున్న సివిల్ కోడ్ మతపరమైనది, వివక్షాపురమైత పూరితమైంది ఆక్షేపించారు. దీనిపై విస్తృత స్థాయి స్థాయిలో చర్చ జరగాలని మోదీ అభిప్రాయపడ్డారు. డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర సందర్భంగా దినోత్సవ సందర్భంగా గురువారం దేశ రాజధానిలో ఎర్రకోట రుజువుపై జాతీయ జెండాను ఎగరేసి ప్రధాన ప్రసంగించారు. ఇక కాషాయం, ఆకుపచ్చ, పసుపు కలిగిన రాజస్థానీ తలగా తల తలపగా తెల్ల కుర్తీ చుడిదార్తో మోదీ కనిపించారు. తన ప్రసంగంలో ఆయన వికసిత్ భారత్ను భావనను మరింత ప్రస్ఫుటంగా ఆవిష్కరించారు. బంగ్లాదేశ్ హిందువులను తక్షణ దేశ రక్షణగా దేశ మహిళలపై పెరిగిన ఆగమ ఆఘ ఆగిత్యాల నుంచి ఒక దేశం ఒకే ఎన్నికలు, సెబీ చైర్మన్ అదానీ వివాదంలో విపక్షాల తీరు, ప్రపంచ మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ భారత్ను నిలపడం వరకు అనేక అంశాలపై తన ప్రసంగంలో ఆయన ప్రస్తావించారు. ప్రధాని మోడీ ఎర్రకోట రోజు రుజుగా నుంచి ఆయన ప్రసంగించడం జరిగింది. ఇక పదకొండవసారి తొంభై ఎనిమిది నిమిషాలతో పాటు సుదీర్ఘంగా ఆయన ప్రసంగించడం జరిగింది. ఒక రికార్డు అనేది నెల నెలకొల్పడం అనేది జరిగింది. ఇప్పటి వరకు ఎర్రకోటపై ఎర్రకోటపై తొంభై ఎనిమిది నిమిషాలు ఏ ప్రధాని కూడా మాట్లాడలేదు. సో నరేంద్ర మోడీ ఆ రికార్డును నెలకొల్పడం అనేది జరిగింది. ఇది ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక డ్రగ్స్ దొరికితే అడ్మిషన్లు రద్దు, వర్సిటీ కాలేజ్ నియంత్రణపై సర్కారు దృష్టి, రేపు కీలక సమావేశం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం. ఇక ఏడారి బతుకులు, ఉపాధి కోసం నిరుద్యోగులు కార్మిక గల్ఫ్ బాట, మంచి ఉద్యోగాల పేరుతో వారిని అక్కడి నుంచి పంపి కూలి పనుల్లో దింపుతున్న ఏజెంట్లు, అప్పులు తీర్చేదాకా లేక కొందరి ఆత్మహత్యలు, ప్రమాదంలో చనిపోతున్న వారు మరికొందరు. ఆరు నెలల్లో ఇరవై ఎనిమిది మంది కామారెడ్డి జిల్లా వాసులు మృతి, ఆందోళన అందు అందు ఆదుకోవాలన్న కుటుంబ సభ్యులు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం.
ఇక ఉపాధి కోసం సౌదీకి వెళ్ళి తనను అక్కడి నుంచి పంపిన ఏజెంట్ చేసిన మోసం కారణంగా ఎడారి పాలైన ఓ వ్యక్తి కథనంలో ఇటీవల వచ్చిన సినిమా ఆడు జీవితం. అది కథ కాదు. తెలంగాణ నుంచి సైతం బతుకుల వేటలో భాగంగా అలా గల్ఫ్ మాటలు పడుతున్న ఎందరో నిరుద్యోగులు, కార్మికులు, ఏజెంట్లు మోసాలను బలైపోతున్నారు. మరి పేదరికం, అమాయకత్వాన్ని అవసరంగా చేసుకొని కొందరు ఏజెంట్లు మంచి జీవితంలో ఉద్యోగం అంటూ రంగులో కళను చూపించి వలలో వేసుకుంటున్నారు. ఒక్కొక్కరి నుంచి రూపాయలు రెండు లక్షల దాకా వసూలు చేసి చివరికి అక్కడ పంప పంపక కూలి పనులతో దింపుతున్నారు. ఇంకొందరు వర్క్ వీసాతో కాకుండా విజిట్ వీసాపై పంపిస్తూ మోసగిస్తున్నారు. అలా మోసపోయిన వారిలో కొందరు అక్కడికి చేరుకోవడానికి తాము చేసిన అప్పు తీర్చేదాకా లేక వెనక్కి తిరిగి రాలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మరికొందరు ప్రమాదంలో అనారోగ్యానికి గురి ప్రయాణిస్తున్నారు. గడిచిన ఆరు నెలలలో అలా కామారెడ్డి జిల్లాకు చెందిన ఇరవై ఒకటి మంది గల్ఫ్ దేశాల్లో చనిపోవడం గమననీయం. ఇక రాష్ట్రం నుంచి గల్ఫ్ బాట పడుతున్న వారిలో ఉత్తర తెలంగాణ, నిజామాబాద్, కామారెడ్డి, నిర్మల్, ఆదిలాబాద్, జగిత్యాల, పెద్దపల్లి, సిరిసిల్ల, కరీంనగర్, సిద్దిపేట, మెదక్ జిల్లా వారే ఎక్కువ. ఇక్కడ ఉపాధి అవకాశాలు లేక, వ్యవసాయ గిట్టు బాటు రాక ఈ జిల్లాలో చెందిన వారు సుమారు ముప్పై మూడు లక్షల మంది గల్ఫ్ దేశాలకు వెళుతున్నారంటూ ఒక హెడ్లైన్స్ అనేది మనం చూసినాం. ఇది ఆంధ్రజ్యోతికి సంబంధించిన కొన్ని అప్డేట్ అనేది ఈరోజుకి తో ముగిస్తున్నాం. Thank you thank you so much. Thanks for watching R M News.